Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో టమాటో పప్పు చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు వేరే కర్రీ ఏది అవసరం లేదండి. టమాటో పప్పు ఇలా చేసుకుంటే వేడివేడి అన్నంతో ఇలా పప్పు కలుపుకొని అప్పడంతో అయినా లేదా ఇలా ఉల్లిపాయ ముక్క నంచుకుంటూ తింటే చాలా చాలా బాగుంటుంది. వేరే కర్రీస్ ఏమీ అవసరం ఉండదు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఒకటిన్నర కప్పులు కందిపప్పు తీసుకున్నాను. ఈ పప్పుని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టుకున్న పప్పు ఇది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమాటోలు మూడు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు కొద్దిగా, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో నీళ్ళు ఒక గ్లాసు వేసుకోండి. చూడండి, ఇలా పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోండి. ఎక్కువ నీళ్ళు వేయకుండా. ఎక్కువ నీళ్ళు వేసిస్తే మనకి బయటికి పొంగిపోతుంది. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇక్కడ పప్పు మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి ఇలా గరిటతో అయినా లేదా పప్పు గుత్తితో అయినా ఇలా మెదుపుకుంటే మనకి ఇలా మెత్తగా అయిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఇలా రసం తీసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని మరొక కప్పు నీళ్లు యాడ్ చేసుకోండి. మరి పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఉంటుంది. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఈ టైంలో వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా బాగా ఒకవైపు ఉడికించుకోవాలి పప్పుని. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ధనియాలని పచ్చి ధనియాలు ఒక టీ స్పూన్ తీసుకొని కచ్చపచ్చ ఇలా దంచుకొని వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పుకి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోండి. కరివేపాకు, ఇంగువ ఒక అర టీ స్పూన్ ఇంగువ, తప్పకుండా ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ పోపుని కొంచెం కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి వేగినంత వరకు వేయించుకొని ఉడికించుకున్న పప్పుని ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడి వేడిగా కమ్మనైన పప్పు రెడీ అయిపోతుంది. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అప్పడమైనా లేదా ఉల్లిపాయ ముక్క ఇలా నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.